హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ఉమా. Welcome to Telugu Velugu Uma. ఈ రోజైతే ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంతకీ మన ఛానల్ నేమ్ ఎలా ఉందో మీరు చెప్పలేదు కామెంట్ రూపంలో, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ నేమ్ అయితే తెలుగు వెలుగు ఉమా అనమాట. సూపర్గా ఉంది కదా. కోటి విద్యలు కూటి కొరికే అని మన పెద్దలు ఊరికే అన్నారా? మనం ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు కూడబెట్టినా కడుపు నిండా కమ్మగా, నోటికి రుచిగా కడుపు నిండా తినడానికి పప్పన్నమైనా సరే, అది పచ్చడన్నమైనా సరే తినేసి పచ్చని చెట్టు కింద చల్లటి గాలికి పడుకుంటే అలా నిద్ర వచ్చేయాలి, అంతే. అలాంటి రెసిపీ చూపించబోతున్నానండి. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెనం పెట్టేసి పెనంలో మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక్క స్పూన్ ధనియాలు, రెండు స్పూన్లు శనగపప్పు, ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి మంటని సిమ్ములో ఉంచేసి మంచిగా దోరగా కమ్మటి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుతూ ఉండగానే మంచిగా కలర్ మారుతాయి. తర్వాత ఒక ఇరవై వరకు ఇలా తెల్లవాయలను పొట్టు వలిచేసి వేసుకొని అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడిలో తెల్లవాయల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మంటని సిమ్లో ఉంచేసి సన్నటి సెగపైన ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. అంటే ఇక్కడ ఉప్పు కారం ఏ కూరలోకైనా సరే నేను ఒకటే చెప్తాను, ఉప్పు కారం అనేది మీ ఇష్టానికి అనుగుణంగా మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఓకేనా? మేము కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఒక పద్దెనిమిది వరకు ఎండుమిరపకాయలు అనేది వేసాను. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసిన తర్వాత మంటను సిమ్లో ఉంచేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టేసుకోండి. ఇవి సన్నటి సెగ పైనే మంచిగా ఈ విధంగా దోరగా వేగాలి. అప్పుడే పచ్చడి అనేది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట. తర్వాత అదే పెనం స్టవ్ పైన పెట్టేసుకొని మళ్ళీ రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి, ఆల్రెడీ పెనంలో కొంచెం ఆయిల్ ఉంది కానీ మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. అలాగే ఒక హాఫ్ కేజీ వరకు ఎర్రగా బాగా ఎర్రగా పండిన టమోటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. అలాగే ఒక చిన్న గోలీ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోండి. ఇలా పసుపు చింతపండు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. పసుపు అంతా టమోటా ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. టమోటా పండ్ల ముక్కలు చూడండి, ఎర్రగా ఆపిల్ పండ్లలాగా ఎంత బాగున్నాయి కదా. ఇలా బాగా ఎర్రగా పండిన టమోటాలతో చేస్తేనే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటను సిమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచేసి టమోటాలన్నీ బాగా చక్కగా మగ్గిపోయి గుజ్జులాగా కావాలన్నమాట, అంతవరకు మగ్గించుకోండి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసి మీకు చూపిస్తున్నాను. ఎంత బాగా చక్కగా మగ్గిపోయాయి కదా టమోటాలన్నీ కూడా. టమోటాలకున్న తొక్క కూడా సపరేట్ అయిపోయింది అనమాట. అదే మీకు చూపిస్తున్నాను చూడండి. టమోటా పండ్లకున్న తొక్క కూడా సపరేట్ అయిపోయింది. పెనంకి కూడా ఎక్కడా అడుగంటలేదు చూడండి, అదే చూపిస్తున్నాను. ఇలా మగ్గించుకున్న టమోటాల్ని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్క దించేసుకోండి. పక్కకు దించేసి వీటన్నిటిని బాగా చల్లారబెట్టేసుకోండి. ఇవి చల్లారిన తర్వాతనే మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీకు రోలు అందుబాటులో ఉంటే రోట్లో దంచుకోండి, ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసి ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. ముందుగా మనం టమాటా పండ్లు మగ్గించుకునేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఇలా ఉప్పు కూడా వేసేసి మరీ మెత్తగా లేకుండా ఈ విధంగా కచ్చా పచ్చాగా ఒక్కలొక్కలుగా అంటారు కదా, ఆ విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. మీకు చూపిస్తున్నా చూడండి, స్పూన్తో కూడా తీసి చేత్తో కూడా పట్టుకొని చూపిస్తాను మీకు. ఇలా రవ్వ రవ్వలాగా ఒక్కలు ముక్కలుగా ఉండాలన్నమాట. ఇలా ఒక్కలొక్కలుగా ఉంటేనే అచ్చం రోట్లో దంచినట్టుగా పక్క పల్లెటూరు పద్ధతిలో చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మన అమ్మమ్మలు నానమ్మలు చేసే కాలం నాటిదనమాట. మా అవ్వ ఎప్పుడు చేసేదనమాట. వేడి వేడిగా అన్నం చేసి పచ్చడి చేసి మా ఇంట్లో ఎప్పుడు పాడెనుములు ఉండేదానా, ఎప్పటికీ నెయ్యి, వెన్న, పాలు, పెరుగు, గడ్డ పెరుగు అనమాట. చాలా చాలా నిండుగా ఉండేటి మా ఇంట్లో. ఇలా పచ్చడి వేడి వేడి అన్నము, ఈ పచ్చడిలో కొంచెం నెయ్యి వేసుకొని బాగా తినేవాళ్ళము. ఎంత కమ్మగా ఉండేదో. మా అవ్వ అయితే రోట్లో దంచేది ఒక్కలొక్కలుగా, ఎంత బాగుండేదో అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ పచ్చడికి ఉల్లిపాయలు అస్సలు అవసరం లేదండి. ఉల్లిపాయలు లేని పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు, పప్పు దినుసులు అన్నీ కూడా ఒక్కలు ముక్కలుగా వేసుకున్న తర్వాత ముందుగా మగ్గించుకున్న టమాటా పండ్లు, చింతపండును కూడా వేసేసి మరీ పేస్ట్ లాగా కాకుండా రవ్వ రవ్వలుగా కొంచెం ఒక్క ముక్కగా మిక్సీ పట్టుకొని ఈ టమోటా పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అదే పెనము స్టవ్ పైన పెట్టేసి మళ్ళీ ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసేసి, ఆల్రెడీ చూడండి పెనంలో కొంచెం ఆయిల్ ఉండిందనమాట. మళ్ళీ ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, అలాగే ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసేసుకొని ఈ తిరువాత అంతా కూడా సన్నటి సెగపైన మంటను సిమ్లో ఉంచేసి బాగా దోరగా ఫ్రై చేసుకోండి. తిరువాత ఎంత దోరగా మంచిగా వేగుతుందో ఈ పచ్చడి రుచి కూడా డబల్ అవుతుందనమాట. మాడిపోవద్దు తిరువాతని. ఇలా మంచిగా దోరగా ఫ్రై అయిన తర్వాత తిరువాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని ఈ తిరువాతలో వేసేసి మొత్తం తిరువాత ఫ్లేవర్ అంతా కూడా ఈ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవరు, తిరువాత ఆయిల్ అంతా, తిరువాత ఫ్లేవర్ అంతా కూడా టమాటా పచ్చడికి పట్టేలాగా మంటని సిమ్లో ఉంచేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనం తిరువాతలో వేసిన వెల్లుల్లి రెబ్బల ఫ్లేవరు, ఆయిలు అంతా కూడా మంచిగా టమాటా పచ్చడికి పట్టి టేస్ట్ అద్దరిపోతుందనమాట. అంతే, రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. మరెందుకు లేటు, మీరు కూడా రేపు ఇదే విధంగా పచ్చడి చేసుకోండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ పచ్చడి నాలుగైదు రోజులు నిల్వ ఉంటుందండి. బయట ఉన్నా కూడా చెడిపోదనమాట. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా వారం పది రోజులు నిల్వ ఉంటుందన్నమాట. నేను నాలుగు రోజులు పెట్టుకొని తిన్నాను. నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం, కూరల కంటే కూడా.
ఇలా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఈ పెనంలో కొంచెం పచ్చడి మిగిలిపోయింది కదా, వేడి వేడి అన్నం ఈ పచ్చడిలో వేసేసి అలా నాలుగు బొట్లు నెయ్యి చుక్కలు వేసేసుకొని బాగా కలిపి పెద్ద పెద్ద ముద్దలు చేసుకొని తింటుంటే ఆహా అద్భుత అంటారనమాట. అంత అద్భుతంగా అమోఘంగా ఉంటుంది, అద్దరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత కలర్ఫుల్గా కలుపుతుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీకు కూడా అలానే ఉంది కదండి, నాకు అర్థమైపోయిందిలేండి. దీని ముందు చుట్టూ పది రకాల కూరలు పెట్టినా కూడా దిగదుడిపే అని చెప్తాను నేనైతే గన. ఓకే ఫ్రెండ్స్, అమ్మమ్మల కాలం నాటి పక్క పల్లెటూరు పద్ధతిలో నా చేతి టమోటా పచ్చడి చాలా చాలా రుచికరంగా, అద్భుతంగా, అమోఘంగా. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తిని చూసి మీకు ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సూపర్గా ఉంది పచ్చడి మాత్రం, అద్దిరిపోయిందంతే. వేడి వేడి అన్నంలో నాలుగు బొట్లు నెయ్యి చుక్కలు వేసుకొని తిని చూడండి, ఆహా అద్భుత అంటారనమాట, అంత బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే మన తెలుగు వెలుగు ఉమా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.